U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi, meet the star కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మన సెలబ్రిటీ
ఏ అమ్మాయి బాగా చేయలేదా ఏంట్రా? సింపుల్ మూమెంటే బాగా చేయొచ్చు కదా.
ఇప్పుడు చూడు.
ఫ్యామిలీ మెంబర్స్ ని వైరల్ చేయడం వేరు, ఆవిడ ఏంటంటే స్పెషల్ గా ఆవిడ స్టాఫ్ ని కూడా వైరల్ చేస్తున్నారు చూసారా, అది మాత్రం Super highlight.
హ్మ్. అదే గొప్పతనం. ఇంతవరకు నేను రా వచ్చానంటే అదంతా మేడం అంతే కదండీ. నేను ఎవరిని అసలు కాస్ట్యూమర్‌ని, ఒక కాస్ట్యూమర్ కామన్ మ్యాన్.
బాంబు ఆవిడ తీసుకొస్తారు, క్యాండిల్ యాక్చువల్ గా
Looks like hydrogen bomb. మన అన్ప్రొఫెషనల్ డాన్సర్స్ రమేష్ గారు ఇది లైట్ అప్ చేయమని చెప్దాం.
అది నాకు తెలియదు. నేను మేడం రెడీ అయిపోయాక సరే ఇంక వెళ్ళిపోతున్నాం. అవును రమేష్ గారు మీ చేత, అమ్మో నాకు బాంబు చాలా భయం అమ్మ ప్లీజ్ అమ్మ నాకు భయం.
కొంచెం అంటించండి, వద్దు ఇక్కడ అంటించండి.
పోతారు, మొత్తం పోతారు.
కానీ మీ ఫ్లోయే వేరండి. జనరల్గా ఏంటంటే మేము మామూలుగా ఏదైనా ఒక చిన్న బిట్ ఏదైనా చేస్తుంటే డాన్స్ లాంటివి, అమ్మ ఎవరైనా చూస్తారేమో అని చెప్పి భయం వేస్తుంది. కానీ మీరు suma గారు మీ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో మీరు అందరూ చేస్తుంటే పాపం వాళ్ళు ఏదో రెండు స్టెప్లేసి ఆపేసేస్తారు. మీరు మాత్రం నాకు ఈ ప్రపంచంతో సంబంధం లేదు అన్నట్టు మీ ఫ్లోలో మీరు వెళ్ళిపోతూనే ఉంటారు.
అంతే.
తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జండ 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 లజ్జండ.
చెప్పారా suma గారికి ఇలా నన్ను ఇంటర్వ్యూ అడుగుతున్నారు Hit TV నుంచి అని?
ఆ! ఇలాగ అడుగుతానంటే ఆనందపడ్డారు.
అవునా?
హ్మ్. అబ్బో! మా రమేష్ గారికి ఇంటర్వ్యూ కూడా వచ్చిందనేసి.
ఆర్టిస్టులు కంప్లైంట్ చేసినప్పుడు ఎందుకు వచ్చిందిలే మనం మళ్ళీ బొబ్బిలి వెళ్ళిపోదాము.
ఎందుకు అమ్మ నాన్నలు తిట్టుకొని వచ్చి గింజ గొడుగు ఎక్కడే తాగేవాళ్ళం కదా! అవసరం మనకి.
ఎక్కడ బొబ్బిలి, ఎక్కడ హైదరాబాద్, హైదరాబాద్ లో కూడా.
ఎక్కడిది ఒకటండి ఒకటి మొత్తం కష్టాలే అనుభవించాం. ఆ బస్ స్టాండ్‌లో కూడా పడుకున్న రోజులు ఉన్నాయండి. హ్మ్.
ఓకే.
అలాగా ఒక నెల రో ఎన్ని ఒక నెల రోజులు దగ్గర. అలా చేసుకుంటూ ఇంకా టూ డేస్ అయిందండి తిండి కూడా లేదు.
నమస్తే, welcome to Hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు unprofessional dancer mister Ramesh Ainala గారు ఉన్నారు. బేసిక్గా రమేష్ గారు అంటే చాలా మందికి తెలుసు, బట్ who is he అనేది ఎవరికి తెలియదు. Yes, he is very personal to Suma గారు. suma గారికి పర్సనల్ కాస్ట్యూమర్ ఈయన. అండ్ ఇన్స్టాలో suma గారు ఇన్స్టా పేజ్ ఎవరైతే ఫాలో అవుతున్నారో రమేష్ గారి కోసం కూడా ఫాలో అయ్యే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అందులో నేను ఒకదాన్ని. ఎనీవేస్ ఫైనల్ గా నా ఫేవరెట్ గెస్ట్ ఈ రోజు నా స్టూడియోలో ఉన్నారు. సో రమేష్ గారు వచ్చేసారు. హలో రమేష్ గారు.
నమస్తే.
నమస్తే రమేష్ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
మిమ్మల్ని చూడగానే నాకు ఒక రకమైన ఎనర్జీ వచ్చేస్తుందండి ఈరోజు.
ఓకే.
<laughs> మేబీ మీ చుట్టూ ఆ పాజిటివ్ వైబ్స్ అన్ని అట్లా తిరుగుతూ ఉంటాయి అనుకుంటా, ఎనర్జీ వైబ్స్ అన్ని.
అంటే అది అప్పటికప్పుడే నాకు వచ్చేస్తది.
అవునా? ఓకే. అసలు ఎంత సైలెంట్ గా ఉన్నారేంటండి? మిమ్మల్ని అసలు చూసి మేము చాలా ఇన్స్పైర్ అవుతూ ఉంటాం. బేసిక్గా నాకు డాన్స్ రాదు. మిమ్మల్ని చూసిన మిమ్మల్ని చూసిన తర్వాత మీకు డాన్స్ రాకపోవడం ఏంటండి?
నాకు రాదండి. నాకు డాన్స్ రాదండి. ఏదో మేడం చేయమంటే చేస్తున్నా అంతే. అమ్మా అది కాదమ్మా చేసేయి అంతే.
ఓకే. హ్మ్. ఆహ్, ఫస్ట్ ఫస్ట్ నేను మిమ్మల్ని ఆహ్, ఇన్‌స్టా పేజ్‌లో చూసినప్పుడు ఆహ్, suma గారి పేజ్ ఫాలో అవుతున్నాను అప్పటికి. కాకపోతే ఎప్పుడో ఒకసారి ఆవిడ శారీస్ కోసం, డ్రెసెస్ కోసం చూస్తూ ఉండేదాన్ని.
Okay.
And most en energetic person కాబట్టి మా అందరికీ ఆవిడ చాలా ఇన్‌స్పిరేషన్ కాబట్టి జనరల్‌గా ఆవిడ వీడియోస్ మేము చూస్తూ ఉంటాం.
అవును.
కానీ మీ విషయం అంటే మీ the మీ విషయంలోకొచ్చేసరికి నేనేంటంటే లైక్ అంటే మీ రీల్స్ మీరున్న రీల్స్ మటుకు నేను రిపీట్ చేసి, రిపీట్ చేసి చూస్తూ ఉంటాను.
థ thanks అండి. నాకు అంటే మీలాంటోళ్ళు చూడబట్టి నాకు తెలుస్తుంది మీరు చెప్పబట్టి.
యాహ్!
నాకు తెలవదు కదా!
హ్మ్.
ఆహ్, ఇంకోటి ఆ కామెంట్స్ కూడా చదవడం నాకు రాదు.
అవునా? ఏ కామెంట్స్ చ
నేను ఓన్లీ తె తెలుగుంటే తెలుగు చూస్తా అంతే.
తెలుగు.
ఆ!
హ్మ్.
Specs uncle, specs uncle super, super అట్లా ఓహో! అట్లా.
<laughs> అంతా బానే ఉంది కానీ మీరెందుకు ఇన్‌స్టా పేజ్ మెయింటైన్ చేయట్లేదు?
దాని గురించి తెలీక.
ఇన్‌స్టా ఎలా క్రియేట్ చేసుకోవాలో తెలీకా?
హ్మ్.
ఓకే.
అంటే ఇప్పుడు అడిగితే ఏం మేమున్నాం కదా! చేస్తాం కదా! అంటే సరే చేపిద్దాంలే కొంచెం <chuckles> ఇలాగ ప్రస్తుతానికి పని చేసుకుంటూ వెళ్ళిపోదాం మనం.
హ్మ్. హ్మ్. <laughs> ఆహ్, బేసిక్‌గా ఏంటంటే మీరు డాన్స్ చేయడం ఒక హైలైట్ అయితే, మిమ్మల్ని చూసి suma గారు గూడా ఏంటంటే ఆవిడ ఎక్స్‌ప్రెషన్స్ అండ్ వెనకాల మీ స్టాఫ్ అంటే మీరందరూ ఉంటారు కదా!
హుహు.
మీ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళ హ్మ్.
మేకప్ మ్యాను, హెయిరు, అదే పర్సనల్ అసిస్టెంటు, ఇంకా నేను కాస్ట్యూమర్.
హ్మ్. హ్మ్. సో, మీరందరూ ఉంటారు.
హ్మ్.
మిమ్మల్ని చూసి మేము మళ్ళీ ఇన్‌స్పైర్ అవ్వడం అండ్ కింద కామెంట్స్ నేనే ఎన్ని కామెంట్స్ పెట్టానో ఒక టైమ్‌లో.
అబ్బా!
లైక్ అంటే మాక్సిమం ప్రతి దానికి కామెంట్ పెడతా. రీసెంట్ వన్ నేను చూసిందేంటంటే దివాళీ ఆహ్, బాంబు ఆవిడ తీసుకొస్తారు.
దివాళీది. ఆ! అది చాలా భయమండి.
అది క్యాండిల్ లాగా యాక్చువల్‌గా.
అది నాకు తెలీదు. నేను మేడం రెడీ అయిపోయాక సరే ఎల్ ఇంకెళ్ళిపోతున్నాం.
హ్మ్.
ఉండుండు రమేష్ గారు మీ చేత అమ్మో! నాకు బాంబు చాలా భయం. అమ్మ ప్లీజ్ అమ్మ నాకు భయం. నేనున్నాను కదా! నేనున్నా రమేష్ గారు మీరు చేయండి, మీరు చేయండి. వణుకుతా ఉంటదింకా చెయ్యి ఇంకా షేకింగ్ అయిపోయింది. అది లొకేషన్‌కెళ్ళినంత వరకు ఆ షేకింగ్ ఆగలేను.
ఆ!
అంత భయం బాంబు.
ఆ రోజు మే నేను చూసానండి. ఒక చిన్న బాంబు వెలిగించడానికి ఆహ్, అగరబత్తితో ఇలా అంటారు, ఇలా అంటారు, ఇలా అంటారు, ఇలా అంటారు.
హ్మ్. అహా! మరంటే అది అసలే అది గ్రీన్ కలర్ బాంబండి.
ఎలా అలా? <laughs>
అది సౌండ్ మామూలుగా రాదది.
హ్మ్.
మ మొత్తం పగిలిపోతాయి. అంత.
మేమైతే అక్కడ క్యాండిల్ ఉందంటే దాన్ని ఇలా వెలిగించి ఇలా విసిరేస్తాము.
అది మీ అంటే ఫస్ట్ నుంచి అలవాటు నాకది అసల.
హ్మ్.
చెప్తాను కదా! నాకు పండగల్లో నచ్చని పండుగ ఒకటుందంటే ఒక దీపావళి.
<smacks lips> అయ్యో!
మంచి పండగే.
హ్మ్.
ఆ సౌండ్‌కి.
కానీ మిమ్మల్నేనండి చూస్తున్నాను. క్రాకర్స్ కాల్చాలి అంటే ఇంత భయపడేట పర్సన్‌ని. ఎలా మరి చిన్నప్పటి నుంచి క్రాకర్స్ ఎక్కువ అసలేం టచ్ లేదా మీకు?
ఆ! అది ఆ! లేదు. లేదు లేదు. చిన్నప్పటి నుంచి అంటే బే బేసికల్‌గా ఊరు.
హ్మ్.
ఊర్లో.
ఓకే.
ఏదో ఆహ్, తెచ్చుకున్నవి అంటించుకో కాకర పువ్వొత్తులు, ఈ మతాయి అగ్గిపెట్టెలుండేటివి.
హ్మ్.
అవి ఈ పాము బిళ్ళలు అంటిస్తే ఇలా లెగిసేటివి.
హ్మ్.
ఆహ్, ఆటిల వరకే. ఈ బాంబులు అప్పుడు తాటాకులు బాంబులుండే. అవి మళ్ళీ చివరుండి ఇలా విసిరేసేవాళ్ళు.
హ్మ్.
ఇవి మరీ డేంజర్ అండి బాబు. ఆ సౌండ్‌కి ఇంగ నాకు మేడం నేనున్నా, నేనున్నా అనేసరికి ఇంక డేర్ చేసా సర్లేమ్మా మేడం.
<laughs> మాకు బేసిక్‌గా మాకు సౌండ్ పొల్యూషన్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మా వాయిస్‌లు అలాగే ఉంటాయి కాబట్టి మాకలా అలవాటయిపోయింది.
<chuckles>
మేము అలా అలవాటు చేసుకున్నాం సౌండ్ పొల్యూషన్‌ని.
మే అదే వాళ్ళకి గూడా మరి పండగంటే అందరికి ఇష్టమే. <smacks lips> అంటే ఈ సౌండ్ వల్ల నాకిష్టం లేదంతే.
ఓకే.
ప్రతి పండగ నాకిష్టమే.
హ్మ్.
అవును.
మొత్తానికి మీలో ఉన్న మా అంటే మీరు మొత్తానికి మల్టీ టాలెంట్ అండి. లైక్ ఒక పక్కన కాస్ట్యూమ్ డిజైన్స్ చేస్తూ, ఒక పక్కన డాన్స్ చేస్తూ.
ఏదో అంతా మేడం దయ.
<laughs> బట్ ఈ విషయంలో suma గారిని కూడా చాలా అప్రిషియేట్ చేయాలి.
మేడం దయ.
అంటే జనరల్‌గా
నిజంగా లే లేకపోతే నేనిక్కడికొచ్చి రావడం ఏంటండి?
ఫ్యామిలీ మెంబర్స్‌ని వైరల్ చేయడం వేరు. ఆవిడేంటంటే స్పెషల్‌గా ఆవిడ స్టాఫ్‌ని కూడా వైరల్ చేస్తున్నారు చూసారా?
హ్మ్. అదే గొప్పతనం.
అది మాత్రం Super highlight.
ఇంతవరకు నేను రా వచ్చానంటే అదంతా మేడం.
<chuckles> హ్మ్.
అంతే గదండీ. నేనెవరిని అసలు కాస్ట్యూమర్‌ని, ఒక కాస్ట్యూమర్ కామన్ మ్యాన్‌ని.
సో, అసలు ఒక కాస్ట్యూమర్ ఆహ్, ఇప్పుడు ఇంత ఫేమస్, ఇంత వైరల్ అవ్వడానికి డెఫినిట్‌గా suma గారు వన్ ఆఫ్ the రీజన్.
హ్మ్. ఆవిడే.
కానీ అసలు ఎక్కడి నుంచి మీ కెరియర్ స్టార్ట్ అయింది? అసలు రమేష్ గారు ఎక్కడ స్టార్ట్ అయ్యారు?
నేనండి ఇంకా మాది విజయనగరం డిస్ట్రిక్ట్ బొబ్బిలి మాది.
బొబ్బిలి.
బొబ్బిలి.
హ్మ్.
ఇంక నేను టైలరింగ్ అప్పట్లో టైలరింగ్ నేర్చుకునేవాడిని.
ఓకే.
ఇగ నాకు కొంచెం మ్యూజిక్ పిచ్చి మీద ఇంకా టైలరింగ్ మీద గూడా పుట్టేసింది.
టైలరింగ్ చేసేటప్పుడు కూడా ఇలా, ఇలా, ఇలా అనుకుంటూ టైలరింగ్ చేసేవాళ్ళా?
ఆ! అహా! అదే అంటే మనకి ఇది తబలా, ఈ డోలక్ ఇట్లాంటివి ఇంట్రెస్ట్ ఎక్కువుండేది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకా ఇక్కడ ఫ్రెండ్స్ నేను వాయించుతుంటే నువ్వు ఇక్కడ ఉండకూడదురా, నువ్వు హైదరాబాద్ వెళ్ళిపో ఏదోలాగా చేసుకో. ఇంక దాని గురించి నేనింకా ట్రావెల్ ఇంకా హైదరాబాద్ రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
వచ్చాక ఇక్కడ పని ఏమి లేదసల. అయితే తిండికి గూడా అసల చాలా కష్టం అయిపోయేది.
ఓకే.
ఆ! బ
రావడం రావడం ఎక్కడికొచ్చారు? కృష్ణానగరా?
అహా! రావటం రావడం బేగంపేట.
బేగంపేట్. హ్మ్.
బేగంపేట ఎళ్ళిపోయాను. అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఫ్రెండ్స్ గూడా ఉన్నారు గానీ, వాళ్ళు గూడా బేవర్సే.
హ్మ్.
నేను వాళ్ళేదో సెటిల్ అయిపోయారనుకున్నా. వాళ్ళు బేవర్స్.
ఓకే.
ఇంక వాళ్ళ దగ్గరికెళ్ళి నేను బేవర్స్‌లాగా చూసా. అబ్బా! <tsk> ఇంట్లో ఆల్రెడీ ఇబ్బంది పడి, ఇక్కడ ఇబ్బంది పడి ఏంటి నరకం అనేసి ఇంకా బేగంపేట దగ్గర బస్ స్టాండు శ్యామలాల్ ఐడియా ఉందా మీకు?
ఆ!
బేగంపేట.
శ్యామలాల్ తెలుసు.
ఆ బస్ స్టాండ్‌లో గూడా పడుకున్న రోజులున్నాయండి.
అయ్యో!
హ్మ్.
ఓకే.
అలాగా ఒక నెల రో ఎన్ని ఆ నెల రోజులు దగ్గర. అలా చేసుకుంటూ ఆ టైలరింగ్ జాకెట్లు నాకు అప్పట్లో వచ్చింది కాబట్టి కుట్టడం. ఊర్లో ఫినిషింగ్ ఇక్కడ తీసుకోలే. ఏదో చేతి కుట్లు చేసుకుంటూ వెళ్ళేవాడిని. తర్వాత ఉషా కిరణ్ దాని ఆపోజిటే మయూరి, మయూరి.
అవును, మయూరి.
అది చూస్తే వేరే ఇలాగ అడిగా ఇట్లా వర్కులు ఉంటాయండి అన్నారు. మామూలుగా లోపలికి రమ్మంటే వెళ్ళాను. కోటేశ్వర్ ఆయనది కూడా విజయనగరం డిస్ట్రిక్టే. నీకేమేమి వచ్చంటే ఇలా బ్లౌజులు కుడతా, షర్ట్స్ కుడతా ఇంకంతే. అలా.
ఊళ్ళో మీరు నేర్చుకున్న విద్య మీకు ఇక్కడ ఉపయోగపడింది.
హ్మ్. దాన్ని అసహించుకొనొచ్చాను. అదే నాకు ఇక్కడ ఫుడ్ పెట్టి టైలరింగ్.
అసలు అది వద్దు అనుకుని మీరు హైదరాబాద్ వచ్చారు.
ఆ! వద్దనుకోని నేను వేరే స్టెప్ వేసుకుందాం అనేసి ఇటొచ్చా. అసలు దాని దాని జోలే వద్దసలు. అంత నా అంటే అంత టార్చర్ ఉంటుంది. ఆ మైండ్ అంతా దాని మీద ఎళ్ళిపోయి, అబ్బా! తలనొప్పి వచ్చేయటం అన్నీ ఎందుకే అవసరమా ఇదంతా అనేసి ఇటొస్తే నాకు ఫుడ్ పెట్టింది. మళ్ళీ నా మిషనే నాకే ఫుడ్ పెట్టింది.
ఎలాగా అంటే లైక్ ఇప్పుడు ఆ కోటేష్ గారిని కలిసి కలిసారు మీరు.
ఆ! కలిసినాక ఆహ్, ఒక జాకెట్ ఇచ్చాడు. అది ఇవ్వక ఇవ్వక ఎవరి జాకెట్ యమునా గారి జాకెట్ ఇచ్చాడాయన. హీరోయిన్, హీరోయిన్ యమున.
హీరోయిన్ యమునా గారు.
హ్మ్. ఊర్లోది మీకు తెలుసు కదా! ఎట్లా ఉంటాయి నార్మల్‌గా. నాకొచ్చినట్లు చేస్తే ఆయనకి నచ్చలే. నీకు ఐరన్ బాగా చేయడం వచ్చా ఐరన్ వచ్చా ఇంక షర్ట్ అవి ఇచ్చాడు. ప్రస్తుతానికి ఒక నెల రోజులు ఐరన్ వరకు నన్ను వాడుకున్నారు. ఇంకా నువ్వు పని ఇది కాదు ఇంకా బాగా నేర్చుకోవాలనేసి చిన్న చిన్న ఇంక ఈయన నాకు పని నేర్పినట్లే. ఇంకొక రోజు చూపించాడు. హ్మ్. ఈ స్టైల్ ఇట్లా, ఇక్కడ స్టైల్ వేరనేసి నేనే మార్చుకున్నాను. ఆ! ఇది మైండ్‌లో పెట్టుకొని ఇది ఇలా కాదు. మొత్తం చేంజ్ చేసేద్దామని. ఇక నేనే పర్సనల్‌గా పేపర్ తీసుకొని కట్ చేసుకొని ఆవిడ బాగోలేని అమ్- <coughs> బాగోలేదు అనే ఆవిడ నాకు ఇది నచ్చింది అనే టైప్‌లో నేను చేయాలనేసి అలాగే ఇచ్చేసా.
వావ్.
అగ్నిగుండం సీరియల్‌కి నేనే కుట్టా. ఆహ్, పంజరం, ఎండమావులు ఇంకా ఈ ఈ ఆర్టిస్ట్‌లకి నేనే బ్లౌజులు రెడీ చేసేవాడిని.
అన్ని హిట్ సీరియల్సే.
హ్మ్. ఎండమావులు. నా continuity serial Priyanka.
Wow, Priyanka
Priyanka. ఆ! అది ఆహ్, ఐదు సంవత్సరాలు చేశా. Five years.
super hit serial కదా, కృష్ణ కౌశిక్ గారు.
ఆ! సూపర్. కృష్ణ కౌశిక్ గారు, చక్రవర్తి, శ్రీరాజు, శ్రావణి, సౌమ్యరాయ్ చాలామంది ఆర్టిస్టులు. దాంట్లో మెయిన్ విలన్ పాత్ర హరిత హరిత గారు.
తర్వాత హరిత గారు వచ్చారు. మెయిన్ విలన్ ఆవిడ కదా, బాంబే మేడం ఫాతిమా.
పా ఫాతిమా బాబు.
యా, ఫాతిమా గారు.
ఫాతిమా బాబు. ఆళ్ళని మర్చిపోయాను.
ఫాతిమా
ఎందుకంటే ఆ టార్చర్ అలాగుండేది నాకు.
ఫాతిమా బాబు గారా?
ఆవిడ అమ్మో! ఆవిడ జ బ తలుచుకుంటే ఏదోలాగా ఉంటది.
ఓకే
అంత టార్చర్ అండి. ఆవిడకి జాకెట్ కుట్టాలంటే ఇప్పుడు బాంబు పెట్టి నేను ఎలాగ ఎలిగిస్తానో అంత షివరింగ్ అయ్యేది.
ఓకే.
హ్మ్.
సో ఏది అంత ఈజీగా జరగలేదు మీకు ఇండస్ట్రీకొచ్చాక.
నాకు అయితే మొత్తం అన్ని టెన్షన్సే.
హ్మ్.
పుట్టుకతోటి టెన్షనే, ఇంట్లో టెన్షనే, ఇక్కడ కూడా అలాగే టెన్షన్.
ఆ టెన్షన్ అప్పటి నుంచి ఇప్పటికి అలాగే మెయింటైన్ చేస్తున్నట్టున్నారు.
అలా ఉంది. ఇప్పుడు ప్ర
వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా ఫ్రీగా మాత్రం లేరు మీరు.
ఇప్పుడు ఇప్పటికైతే మేడం దగ్గరికెళ్ళాను కదా! కొంచెం ప్రశాంతంగా ఉన్నాను అంతే.
<chuckles> ఓకే. సో పర్ఫెక్ట్‌గా బ్లౌజెస్ కుట్టారు. అంతా బావుంది. చాలా సీరియల్స్‌కి వర్క్ చేశారు.
ఆ! సరే.
తర్వాత యాస్ ఎ కాస్ట్యూమర్‌గా ఇంక అట్లానే ఉండిపోయారు.
ఇంక కాస్ట్యూమర్‌గా ఇంక అక్కడే ఉండిపోయా. అక్కడ ఉండిపోయేసరికి ఇంకా కొన్ని డబ్బులు ఇట్లా చేస్తన్నారు, టైంకి రావు, అవసరం ఇదనేసి ఒకసారి ఉషా కిరణ్‌లో చిన్న ఏదో సిట్యుయేషన్ వచ్చి సీరియల్స్ అన్నీ ఆఫ్ చేసేసారు కదా!
హ్మ్.
అప్పట్లో.
హ్మ్.
ఆ టైంలో మేము బయటకొచ్చేసాం.
ఓహ్! ఆ ఇంపాక్ట్ మీ మీద కూడా పడిందా?
బయటకు మా మీద కాదు.
ఆ ఎఫెక్ట్?
ఇంక మేము వచ్చేసాం వద్దురా నాయనా అనేసి. మా మీద ఏం పడలేదు.
ఓకే. హ్మ్.
ఇంకా ఆయన దగ్గర వద్దు మనకి అనుకోని నేను బయటకొచ్చేసాను.
హుహు. ఓకే.
తర్వాత ఇంక బయటకొచ్చాక ఎవరు మన ఇది ఈ జీ తెలుగు నుంచి వేరే ఫ్రెండ్ న శ్రీనివాస్ అని నర్సీపట్నం.
హ్మ్.
ఆయనకి సీరియల్ వచ్చింది. ఏది 'శ్రీరామ్ వెడ్స్ జానకి రఘురామ్' సీరియల్ పేరు.
హ్మ్. హుహు.
దాన్ని ఆయన మెయింటె నేను మెయింటెనెన్స్ చేస్తాను నువ్వు చూసుకో అనేస్తే నాకు అప్పజెప్పేసాడు. అదొక రెండు ఇయర్స్ చేశాను.
హ్మ్.
తర్వాత అది వదిలేసి ఇంకా చింతలెళ్ళిపోయాను. చింతలెళ్ళిపోయి షాప్ పెట్టుకున్నా. Tailoring shop.
Okay.
హ్మ్. మన పనొచ్చి ఈళ్ళ దగ్గర, ఆళ్ళ దగ్గర చేయటం ఎందుకు మనమే ఒక నలుగురు పని పెడదాం అనేసి పెట్టుకున్నా.
హ్మ్.
అలాగ ఇలా చేసి ఆ షాప్ పెట్టి ఒక వన్ ఇయర్ నడిచింది. అది లాస్ అయిపోయింది నాకు.
టైలర్ షాప్‌లో కూడా లాస్ ఉంటుందా సార్?
లాస్ అయిపోయింది. అంటే నేను వర్కర్స్ మెయిన్ నాకు యూజ్ యంత్రం వల్ల యూజ్ యంత్రం అయిపోయి చేసేసారు మొత్తం.
హుహు.
ఎన్నో పది మిషన్‌లు, పది మిషన్‌లు, పది మంది లేడీస్.
హ్మ్.
హ్మ్. చాలా గ్రాండ్‌గా చేశాను.
హ్మ్.
వర్కౌట్ అవ్వలే. దాని మీద కూడా లాస్ అయిపోయాను.
ఓకే.
హ్మ్. మళ్ళీ అదే స్థితికి మళ్ళీ కృష్ణానగర్ వచ్చా అక్కడ వదిలేసి. కృష్ణానగర్ వచ్చి మూవీ కార్డ్ తీసుకొని ఇంకా సినిమాలోకెళ్ళా.
హ్మ్.
ఇంక అలా నడుస్తూ, నడుస్తూ రీసెంట్‌గా నాకు అంటే పదిహేను సంవత్సరాల కిందటే నాకు మేకప్ మధు గారని నా బెస్ట్ ఫ్రెండ్ ఆయన.
హ్మ్. ఓకే.
ఆయన నాకు ఫోను చేసి ఇట్లా మేడంకి వస్తావంటే ఆయన ఇప్పుడు నిజంగా చెప్పు చెప్పాలంటే ఆయనది కూడా నాకు ఆయన నాకు భిక్ష పెట్టినట్లే. ఎవరు మధు గారు.
మధు గారు.
<smacks lips> అంటే మేడంకి ఇప్పుడు ఆయనకి ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్ కస్టమర్.
హ్మ్.
ప్రత్యేకించి నాకే ఫోను చేసాడంటే అది అదృష్టమే కదా!
హ్మ్.
హ్మ్. ఆయనకి కూడా నేను రుణపడి ఉండాలి.
ఎక్కడ బొబ్బిలి, ఎక్కడ హైదరాబాదు.
ఎక్కడిది ఒకటండి స ఒకటి మొత్తం కష్టాలే అనుభవించాం.
<chuckles> హైదరాబాద్‌లో గూడా మొత్తానికైతే మీరు బస్ స్టాప్‌లో పడుకునే మీరు ఎదురుగా మయూరి కనిపించేసరికి అక్కడికి మీ అంతట మీరే అప్రోచ్ అయ్యి ఆహ్, ఆఫ్‌కోర్స్ మీ విజయానికైతే మీరే కారణం డెఫినిట్‌గా.
హ్మ్. నేనే ఎళ్ళా. అంతేనండి.
సో, ఫైనల్‌గా బావుంది సార్. కానీ ఆహ్, విజయనగరం నుంచి వచ్చిన తర్వాత అలా బస్ స్టాపుల్లో పడుకున్న రోజుల్లో ఫుడ్ ఎలా మరి?
ఇంకెలాగంటే ఒక్కొక్కసారి ఇంకా టూ డేస్ అయిందండి తిండి కూడా లేదు.
అమ్మో!
హ్మ్. టూ డేస్ మంచినీళ్ళు తాగడం అంతే.
హ్మ్.
మనకేంటంటే ఇంకో నెక్స్ట్ ఏంటే ఎక్కువ అక్కడ హిందీ వాళ్ళే ఉండేవారు. నాకు హిందీ కూడా వచ్చేది కాదు.
హ్మ్.
ఇంకా నాకాడ ఇది ట్వంటీ ఇయర్స్ కిందటిదండి ఇది.
ఎన్ని ఇయర్స్ బ్యాక్ సార్ ఇది అప్రాక్సిమేట్‌గా? హ్మ్. ఓకే.
ట్వంటీ ఇయర్స్ కిందటది. అప్పుడు ఈ మెట్రోలు, ఈ రోడ్లు అవి ఫ్లైఓవర్స్ ఏం లేవు.
ఆ!
ఇలా ఇది ఆ లైఫ్ స్టైల్ దగ్గర ఆ ఫ్లైఓవర్ ఒకటి ఉండేది అంతే.
అవును. Life style flyover.
హ్మ్.
ఇప్పుడంతా ఆ ఏరియా అంతా ఇప్పుడు కంప్లీట్‌గా మారిపోయింది.
అబ్బో! అసల నే ఆహ్, నేనేనా ఇక్కడ బస్ స్టాప్ ఉండేది అదైతే చూసుకుంటాను నేను. పెట్రోల్ బంక్ ఉండేది. ఆ పెట్రోల్ బంక్ కూడా లేదు ఇప్పుడు కొత్తగా పెట్టారు.
అవునా? ఓకే.
హ్మ్.
హ్మ్. ఎప్పుడైనా అటువైపు వెళ్ళినప్పుడు లైఫ్‌ని ఒకసారి రిమైండ్ చేసుకుంటారా సార్?
ఆ! ఫీలింగు ఆ! నేను కంపల్సరీగా ఎందుకంటే ఆహ్, ఇక్కడికి ఎందుకంటే గతం ఎప్పుడు మర్చిపోకూడదండి.
అప్పుడు నా లైఫ్ ఇలా ఉండేది. హ్మ్.
గతం ఎప్పుడు మర్చిపోకూడదు. అది గుర్తు తెచ్చుకుంటూ మనం ఎదుటోళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకుంటే అది మనకి చాలా వేరుగా ఉంటది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.